దక్ష ప్రజాపతి తన అరవై కుమార్తెలలో కాశ్యప మహర్షికి పదమూడు మంది కుమార్తెలను ఇచ్చి వివాహము చేసెను. ఈ వివాహాలు సృష్టి సమతుల్యత కోసం. తన కుమార్తెలలో పదమూడు మంది పేర్లు పురాణ ప్రామాణికంగా. మొదటిది అదితి, దేవతల తల్లి. రెండవది దితి, అసురుల తల్లి. మూడవది ధను, దానవుల తల్లి. నాలుగవది కద్రు, నాగుల తల్లి. ఐదవది వినత, గరుడడు అర్ణుడు తల్లి. ఆరవది ముని, అప్సరసల తల్లి. ఏడవది తామ్ర, పక్షజాతుల తల్లి. ఎనిమిది క్రోధవాస, మృగజాతుల తల్లి. తొమ్మిదవది ఇల, వృక్ష లతజాతుల తల్లి. పదవది సురసి, రాక్షస సముద్ర జీవులకు తల్లి. పదకొండవది శరమ, శునక వంశం యొక్క తల్లి. పన్నెండు సర్పశ, సర్పజాతుల యొక్క తల్లి. పదమూడు కపిల పటంగి, కీటక జాతుల యొక్క తల్లి. ఈ ఒక్క వివాహం ద్వారానే దేవతల నుండి కీటకాల వరకు సమస్త జీవజాతులకు విస్తరణ జరిగింది.